తెలుగు ఇండస్ట్రీలో దాదాపు 9 ఏళ్ల తర్వాత ఖైదీ నెంబర్ 150 చిత్రంతో బ్లాక్ బస్టర్తో మెగాస్టార్ Chiranjeevi ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సినిమా మొదలైనప్పటి నుంచి ఖైదీ నెంబర్ 150 భారీ అంచనాలే పెరిగిపోయాయి. అయితే ఆ అంచనాలకు మించి సినిమా సూపర్ హిట్ కావడంతో ప్రేక్షకుల నుండి ప్రశంసలు, అలాగే బాక్సాఫీస్ నుండి భారీగా కలెక్షన్లు వస్తుండటంతో మెగాస్టార్ Chiranjeevi ఫుల్ ఖుషీగా ఉన్నారు. అప్పట్లో Chiranjeevi పై కొన్ని విమర్శలు రావడం, ఆయన చరిష్మా తగ్గిపోయిందని, రాజకీయాల్లోకి వెళ్లిన తర్వాత పాపులారిటీ మొత్తం పోయిందని అన్నారు. కానీ ఖైదీ నెంబర్ 150 చిత్రం రిలీజ్ తర్వాత ఆ విమర్శలకు సరైన సమాధానం చెప్పారు. 10 సంవత్సరాల క్రితం చిరు ఎలా ఉన్నారో అదే జోష్ ఆయనలో ఉందని విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. ఇక Chiranjeevi సినిమా ప్రమోషన్లో మీడియాతో మాట్లాడటం మొదలెడితే చాలు, వెంటనే టాపిక్ Pawan Kalyan దగ్గరకు కూడా వెళ్తోంది. ఇక మీడియా ఇంటర్వ్యూలో భాగంగా మెగాస్టార్ Chiranjeevi మాట్లాడుతూ అసలు పవన్ అండ్ ఫ్యామిలీకి ఉన్న సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, తను చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండటం అంటేనే ఎక్కువ ఇష్టపడతాడని అన్నారు. తాను హీరోగా ఉన్న సమయంలో ఇంట్లోకి 10 మంది వస్తే తాను వెళ్ళి తన రూమ్లో పుస్తకాలు చదువుతూ కూర్చునేవాడని, 10 మందిలో కలిసి ఉండాలంటే కాస్త సిగ్గుగా ఫీల్ అయ్యేవాడని అన్నారు. తన కుటుంబంతో పవన్కి ఎప్పుడూ విభేదాలు లేవని, ఈ మధ్య పవన్కి ఇష్టమైన కర్రీ చేసి రామ్ పర్సనల్గా వెళ్ళి ఆ కర్రీని పవన్కు ఇచ్చొచ్చాడు. తన వదిన చేసే వంటలంటే పవన్కి ఎంతో ఇష్టమని అన్నారు. అయితే దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సందర్భం వచ్చింది కనుక చెబుతున్నాను అన్నారు. అంతేకాదు, Pawan Kalyan Khaidi number 150 special show వేయించుకుని చూశారనే సంగతి తెలిసిందే. ఆ షో బాగా ఎంజాయ్ చేశారని, ఆయనకు మెగాస్టార్ సినిమా చాలా బాగా నచ్చిందని నిర్మాత శరత్ మరార్ చెప్పుకొచ్చారు.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.